పేరు పివి వెంకటేష్, అసిస్టెంట్ మేనేజర్ టూరిజం. తీర్థయాత్రలు వెళ్లే వారి కోసం రైల్వే శాఖ ప్రత్యేక పర్యాటక రైలు ఒకటి ప్రారంభించింది. అది భవ్య గుజరాత్ ప్యాకేజ్ తోని ఈ నెల అక్టోబర్ 26వ తారీఖు రేణిగుంట 3 గంటలకు బయలుదేరి తెనాలి, చీరాల, విజయవాడ ద్వారా ఖమ్మంకి 27వ తారీఖు తెల్లవారుజామున 2 గంటలకు చేరుకుంటుంది. తర్వాత కాజీపేట 4:30కి, తర్వాత మరుసటి 27వ తారీఖు 8 గంటలకు సికింద్రాబాద్ చేరుకుంటుంది. ఈ ప్యాకేజ్ సందర్శనీయ ప్రదేశాలు ద్వారకాలోని ద్వారకాధీశ్వర ఆలయం, నాగేశ్వర జ్యోతిర్లింగము, తర్వాత బేట్ ద్వారకా, సోమనాథ్ లోని సోమనాథ్ జ్యోతిర్లింగము, తర్వాత పటాన్లోని సూర్య దేవాలయము, తర్వాత మడోరాలోని సూర్య దేవాలయము, పటాన్లోని రాణికా వావ్, ఏక్తా నగర్ లోని స్టాచ్యూ ఆఫ్ యూనిటీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహంకి తీసుకెళ్లి వస్తుంది. ఈ ట్రైన్ ప్రత్యేకత ఏంటంటే 3 పూటల భోజనము, టిఫిన్, మధ్యాహ్నం రాత్రి భోజనములు, వాటర్ బాటిల్, తర్వాత రోడ్ ప్రయాణం స్టేషన్ నుంచి హోటల్, హోటల్ నుంచి దేవాలయంకి రోడ్ ట్రాన్స్పోర్టేషన్, తర్వాత చేంజ్ ఓవర్ కి హోటల్, నైట్ స్టే కి హోటల్ అన్ని కూడా IRCTC చూసుకుంటుంది. ప్రతి 70 మందికి ఇద్దరు టూర్ మానిటర్లు కల్పిస్తాము. తర్వాత ఈ ట్రైన్ లో వెళ్ళేవారు చేంజ్ ఓవర్ కి వెళ్ళాల్సిన పొద్దున చేంజ్ ఓవర్ కావాల్సిన హోటల్ కి ఆ 2 బట్టలు తీసుకుంటే చాలు, ప్రతి కోచ్కి సెక్యూరిటీ కెమెరా ఉంటుంది. తర్వాత ఈ 3 కేటగిరీలు ఉంటుంది. ఎకానమీలో 18,400, స్టాండర్డ్ లో థర్డ్ ఏసీ అకామిడేషన్ కి 30,200, సెకండ్ ఏసీలో 39,900 ఛార్జ్ చేస్తాము. ఇవి అన్ని ట్రాన్స్పోర్టేషన్, రోడ్ ట్రాన్స్పోర్టేషన్, హోటల్, 3 పూటల భోజనం అన్ని కవర్ అవుతుంది. ధన్యవాదాలు.
నమస్కారం అండి, నా పేరు ప్రశాంత్. నేను IRCTCలో టూరిజం మానిటర్గా పనిచేస్తున్నాను సికింద్రాబాద్లో. ఇప్పుడు వచ్చేసి మనము డొమెస్టిక్ ఎయిర్ ప్యాకేజ్ గురించి చెప్తాను. ఇది ఏంటంటే మనము హైదరాబాద్ నుంచి ప్యాకేజెస్ అన్ని హైదరాబాద్ నుంచి స్టార్ట్ అవుతాయి. హైదరాబాద్ టు వేరే ఏ స్టేట్కి వెళ్ళాలన్నా బై ఫ్లైట్ మనం తీసుకెళ్ళడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే మొత్తం 29 మంది టూరిస్టులు ఉంటారు. వీళ్ళతో పాటు ఒక IRCTC tour manager వస్తారు. సో వీళ్ళకి యాజ్ పర్ ఐటనరీ ప్రకారం మనము ఎప్పుడు ఫ్లైట్ దిగుతాము, దిగిన తర్వాత ట్రాన్స్పోర్టేషన్ ఏంటి, అకామిడేషన్ ఏంటి, ఫుడ్ ఏంటి, మనం ఎక్కడికి వెళ్ళాలి, డే వైజ్ గా ఏ ప్లేస్ కి ఏ టైంలో వెళ్ళాలనేది మీతో పాటు వచ్చే టూర్ మేనేజరు వాళ్ళకి టైం టు టైం అప్డేట్ ఇస్తూ వాళ్ళను యాజ్ ఏ మేనేజర్ గా మేనేజ్ చేయడం జరుగుతుంది. దీంట్లో మనకు ఇచ్చే ఫెసిలిటీస్ ఏంటంటే, మనం up and down flight ticket ఇస్తాం. ఒక స్టేట్ మన హైదరాబాద్ నుంచి వెళ్ళి ఆ స్టేట్, అక్కడ నుంచి మళ్ళీ హైదరాబాద్ రావడం, ఈ up and down flight ticket include ఉంటాయి. లోకల్ ట్రాన్స్పోర్టేషన్, హైదరాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి వేరే స్టేట్ ఎయిర్పోర్ట్ లో దిగిన వెంటనే మనకు ఏసీ బస్సు ఉంటుంది. ఆ బస్సులో మనము ఆక్యుపెన్సీ ప్రకారం బస్సెస్ ఉంటాయి. ఆ బస్సులో మనం ఏసీ ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫుడ్ విషయానికి వస్తే బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ మనం అన్లిమిటెడ్ బఫెట్ సిస్టమ్ ఉంటుంది, హోటల్లోనే ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, డిన్నర్ ఉంటుంది. లంచ్ అనేది మన ఇంట్లో ఉంటుంది కాబట్టి వాళ్ళకు నచ్చిన ఫుడ్డీస్ ఉంటారు కొంతమంది. ఆ స్టేట్ ఫుడ్ గుజరాత్ కానీ, మహారాష్ట్ర, తమిళనాడు, సౌత్ లేకపోతే తమిళనాడు, కేరళ, ఈ స్టేట్ ఫుడ్ వాళ్ళు ఇష్టపడుతుంటారు. ఆ స్టేట్ ఫుడ్ వాళ్ళు వాళ్ళ ఓన్ గా తీసుకుంటారు. సో ఏంటంటే దీంట్లో ఒక టూర్ మేనేజర్ వచ్చేసి మీకు అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తూ ఎలాంటి టైంలో ఇబ్బంది లేకుండా మీకు టైం టు టైం ప్రకారం అన్ని దర్శనీయ ప్రదేశాలు మీకు ఈజీగా అయ్యే విధంగా టూర్ మేనేజర్ చూసుకుంటారు. దీంట్లో ఏంటంటే ట్రాన్స్పోర్టేషన్ తో పాటు ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. సో ఏమన్నా ప్రమాదం జరిగినా, ఏదన్నా అది జరిగినా ఉంటుంది. అలాగే ఎల్టీసీ ఉంటుంది. ఎల్టీసీ ఏంటంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎల్టీసీ ఫెసిలిటీ ఉంటుంది. దాంట్లో మనం ట్రాన్స్పోర్టేషన్ ఇస్తాము, అకామిడేషన్ ఇస్తాం. సో ఆ ఫేర్ ఎంత అయితే ఉంటుందో వాళ్ళకి మనం రూట్ అయిపోయిన తర్వాత ఫార్మాలిటీస్ అన్ని ఫిల్ చేసి వాళ్ళకి ఇస్తాము. వాళ్ళ సబ్మిట్ చేసుకుంటే అమౌంట్ రిఫండ్ రావడం జరుగుతుంది. సో ఇప్పుడున్న మన ప్యాకేజ్ ఏంటంటే అండమాన్ ఉంది, తమిళనాడు ఉంది, గుజరాత్ ఉంది, అస్సాం మేఘాలయ ఉంది, కర్ణాటక ఉంది. సో ఈ విధమైన ప్యాకేజ్ ఉన్నాయి. ఎగ్జాంపుల్ అండమాన్ తీసుకుంటే అమౌంట్ వచ్చేసి 56,000 ప్లస్ ఉంటుంది సార్. 56,625 రూపీస్ ఉంటుంది. ఇందులో పోర్ట్ బ్లేయర్, స్వరాజ్ దీప్, షాహిద్ దీప్ అనేది కవర్ చేయడం జరుగుతుంది. మేఘాలయ అస్సాం వచ్చేసి చిరపుంజి, షిల్లాంగ్, కజిరంగా, గౌహతి ఈ ప్లేసెస్ కవర్ చేయడం జరుగుతుంది. ఇది 45,000 అనేది ఉంటుంది అమౌంట్. అదే కాశ్మీర్ లో సోన్మార్గ్, పహల్గాము, గుల్మార్గ్ అండ్ శ్రీనగర్ ఈ ప్లేసెస్ కవర్ చేయడం జరుగుతుంది. ఇది 34,950 రూపీస్ ఉంటుంది. సో అలాగే రాజస్థాన్ లో జోధ్పూర్, ఉదయ్పూర్, అలాగే జైసల్మేర్ ఈ ప్లేసెస్ కవర్ చేయడం జరుగుతుంది. 38,000 ఉంటుంది. అలాగే గుజరాత్ లో ద్వారకా, సోమనాథ్, భావనగర్, అహ్మదాబాద్, స్టాచ్యూ ఆఫ్ యూనిటీ. ఈ విధంగా తమిళనాడు వస్తే తిరుచి, తంజావూరు, కుంభకోణం, పాండిచ్చేరి, కాంచీపురం ఉంటుంది. కర్ణాటక వస్తే ఉడిపి, మంగళూరు, గోకర్ణ, మురుదేశ్వర్, ధర్మస్థల ఈ ప్యాకేజ్ ఉండడం జరుగుతుంది. ఇలా ఏ స్టేట్ కు వెళ్ళినా కూడా అన్ని సౌకర్యాలతో ఏ టూర్కి వెళ్ళినా మూడు పాయింట్లు ఇంపార్టెంట్: ఫుడ్, అకామిడేషన్, ట్రాన్స్పోర్టేషన్. ఇవన్నీ యాజ్ ఏ టూర్ మేనేజర్ గా మా IRCTC staff చూసుకుంటారు. మీరు హైదరాబాద్ లో స్టార్ట్ అయినప్పటి నుంచి మళ్ళీ హైదరాబాద్ వచ్చేంత వరకు మా ఒక ఎంప్లాయ్ మిమ్మల్ని హ్యాపీగా అండ్ క్షేమంగా మళ్ళీ హైదరాబాద్ వచ్చేంత వరకు రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని ఖమ్మం జిల్లా ప్రజలు, ఖమ్మం జిల్లాలో ఉన్న చుట్టుపక్కల ప్రజలు ఈ అతి తక్కువ ప్రైస్ తో భారత్ గౌరవ్ 33% డిస్కౌంట్ కావచ్చు, ఇన్ని రకాల ఫెసిలిటీతో ఎవరు ఇంత తక్కువ ధరలో ఇవ్వరు. సో గవర్నమెంట్ అనేది ఈ తక్కువ అమౌంట్ తో ప్రజలందరూ అన్ని దర్శనీయ ప్రదేశాలకు వెళ్ళాలనే ఉద్దేశంతో మేము ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ చక్కటి అవకాశాన్ని ఖమ్మం జిల్లా ప్రజలు, ఖమ్మం చుట్టుపక్కల ఉన్న ప్రజలు యూజ్ చేసుకుంటారని కోరుకుంటారు. ఎలా ఏమైనా డౌట్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మన ఖమ్మంలో IRCTC travel agents ఉన్నారు. వాళ్ళు మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళినా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి టికెట్ బుక్ చేస్తారు. వాళ్ళు ప్రాసెస్ ఏంటో చెప్తారు. వాళ్ళకి ఏమైనా డౌట్ వస్తే మా నెంబర్స్ ఉంటే వాళ్ళ దగ్గర వాళ్ళు మాకు కాంటాక్ట్ అవుతారు, మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఒకవేళ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే మా ఆఫీసు అడ్రస్ అంతా మీకు ఇచ్చాము, మొబైల్ నెంబర్స్ కూడా మీకు ఇచ్చాము. సో మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా మా ఆఫీస్ కాంటాక్ట్ చేస్తే మేము బుక్ చేస్తాము. దాని ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుంది అనేది చెప్తాం. ఒకవేళ క్యాన్సిలేషన్ చేయాలనుకుంటే ఆ క్యాన్సిలేషన్ పాలసీ ఉంటుంది. ఒకవేళ మా ఆఫీస్ నుంచి మేము క్యాన్సిల్ చేస్తే ఇప్పుడు అనివార్య కారణాల వల్ల కావచ్చు, ఫ్లడ్స్ కానీ ఏమన్నా వరదలు ఇట్లా ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరిగినప్పుడు మేము క్యాన్సిల్ చేసినప్పుడు ఫుల్ అమౌంట్ అనేది మేము రీఫండ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతో మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మేము మీకు ఈ సౌకర్యాలు కల్పిస్తున్నాం. సో ఈ అవకాశాన్ని ఖమ్మం జిల్లా ప్రజలు ఉపయోగించుకోవాలని.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జయంతి, టూరిజం మానిటర్. ఫర్ ఎగ్జాంపుల్, ఫ్యామిలీస్ వచ్చేసి వీకెండ్లో ట్రిప్కి వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటారు. షిరిడి, ఊటీ, కేరళ, వైజాగ్, అరకు ఇలా వెళ్ళాలనుకుంటే వాళ్ళకి ట్రైన్ రిజర్వేషన్ టికెట్స్ దొరకవు. వెయిటింగ్ లిస్ట్లో ఉంటాయి. ప్లస్ అక్కడ లోకల్ వెహికల్, హోటల్ ఇవన్నీ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో మేము ఏం చేస్తామంటే మీకు కన్ఫర్మ్ ట్రైన్ రిజర్వేషన్ టికెట్తో పాటు ట్రైన్ దిగ్గానే మీకు AC vehicle plus star category hotel ఇవన్నీ ప్రొవైడ్ చేసి ఒక మినీ టూర్ ప్యాకేజ్ అనేది డిజైన్ చేయడం జరుగుతుందండి. దీన్నే ఆర్టీపీ అంటామండి, రైల్ టూర్ ప్యాకేజ్ అనేది. ఇది ఎగ్జాంపుల్ 4 డేస్ ప్యాకేజ్ ఉంటుందండి. ఎగ్జాంపుల్ షిరిడి వెళ్ళాలనుకుంటారు, షిరిడి త్రయంబకేశ్వర్, షిరిడి నాసిక్ ఇలా మా దగ్గర ప్యాకేజ్ ఉంటాయి. ఇవి వచ్చేసి డైలీ ఉంటాయి. డైలీ అంటే ఎవ్రీ వీక్ ఉంటుంది. ప్రతి బుధవారం ఒక ప్యాకేజ్, ప్రతి గురువారం ఒక ప్యాకేజ్, ప్రతి శుక్రవారం ఒక ప్యాకేజ్ అనేది ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇండియాలో మన హైదరాబాద్ నుంచి వచ్చేసి షిరిడికి ఉంటుంది, కేరళకు ఉంటుంది, ఊటీ ఉంటుంది, వైజాగ్ అరకు ఉంటుంది. ఇప్పుడు కర్ణాటక అయితే మంగళూరు, ఉడుపి ఇలా ఉంటుందండి. అలాగే మైసూర్ ప్యాకేజ్ కూడా ఉంటుందండి మా దగ్గర. అలాగే ఇప్పుడు మధ్యప్రదేశ్కి వస్తే ఉజ్జయిని ఓంకారేశ్వర్ ఉంటుంది. ఉజ్జయిని, ఓంకారేశ్వర్, ఇండోర్, భోపాల్ ఇలా 4 ప్లేసెస్ కవర్ చేసి ఒక 5 డేస్ 6 డేస్ ప్యాకేజ్ అనేది డిజైన్ చేయడం జరుగుతుంది. మీరు ఓన్గా వెళ్ళాలనుకుంటే రిజర్వేషన్ ప్రాబ్లం ఉంటుంది. ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే కన్ఫర్మ్ ట్రైన్ రిజర్వేషన్ ఉంటుంది. ఇది ఒకటి. ప్లస్ మీ ట్రైన్ రీచ్ అవ్వగానే దిగగానే మాకు ఒక వెహికల్ అనేది మీ దగ్గరికి వస్తుంది. ఆ డ్రైవర్ డీటెయిల్స్ అనేవి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. జర్నీ స్టార్ట్ అవగానే డ్రైవర్ మీ దగ్గరికి వచ్చి పికప్ చేసుకొని హోటల్కి తీసుకెళ్ళి హోటల్ చెకింగ్ చేయించి మళ్ళీ అతను మిమ్మల్ని లోకల్ సైట్ సీయింగ్ ఇవన్నీ తీసుకెళ్ళడం అనేది జరుగుతుందండి. ఇదన్నీ తక్కువ బడ్జెట్లో టూర్ అనేది ప్లాన్ చేయడం జరుగుతుంది. ఒక 10,000 11,000 లోపే బడ్జెట్ అనేది ఉంటుందండి. మినీగా ఒక 4 మెంబర్స్ 5 మెంబర్స్ గ్రూప్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ టూర్గా మేము చెప్పవచ్చు అండి. అండ్ ఇందులో ఇన్సూరెన్స్ కూడా ఇంక్లూడ్ ఉంటుంది. మీకు ఏమైనా ప్రమాదం జరిగిన ఏదైనా ఉన్నా కానీ ఇన్సూరెన్స్ అనేది వస్తుందండి. మ్యాక్సిమం ఒక 10 lakhs insurance policy కూడా ఇంక్లూడ్ అయి ఉంటుందండి టూర్ ప్యాకేజ్లో. Thank you.